Hi friends, welcome to my channel. ఈరోజు నేను పచ్చి నత్తలు ఇగురు పెట్టాను చూడండి. అలాగే ముందుగా నేను పెట్టింది చూపించాను. అలాగే ఎండు నత్తలు నేను ఒక ఫోర్ టైమ్స్ కడిగేసుకున్నాను. ఎలా కడిగా అంటే నీసు వాసన రాకుండా ఉండాలంటే పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం వేసి కలిపి ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి, ఫోర్ టైమ్స్. అలాగే కడిగిన తర్వాత నీట్గా కడుక్కున్న తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకొని మనం నెత్తల్లోని ఒకసారి కలుపుకోవాలి. నెత్తళ్ళన్నీ ఉప్పు కారం పట్టినంత వరకు ఒక టూ మినిట్స్ పాటు కలుపుతుంటే బాగుంటుంది. అలా పక్కన పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని ఒక మూడు ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాక జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు అనేవి వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను. అలాగే మనం పచ్చిమిరకాయలు వేసిన ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే కరివేపాకు వేసుకుందాం. చూడండి, కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసుకొని ఒక టూ సెకండ్స్ తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. చూడండి, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేయాలి. అలాగే నేను మీడియం సైజు టమాటా అనేది మిక్సీ వేసుకున్నాను. ఆ మిక్సీ వేసుకున్న పేస్ట్ అనేది ఆనియన్స్లో వేసుకున్నాను. టమాటా పేస్ట్ అనేది ఒకసారి టమాటా పేస్ట్ మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే మూత ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసాను కదా. ఇప్పుడు ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకోవడం అలాగే టేస్ట్ తగినంత కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఆల్రెడీ ముందు వేసుకున్నాం కాబట్టి మనం ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగే మనం ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందాక మనం ఎండినత్త అది పచ్చి నత్తలు అనేవి ఇప్పుడు అందులో వేసుకున్నాను చూడండి. అందులో వేసి ఈ ఒక్కసారి మాత్రమే మనం గరిటె పెట్టి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. గరిటె పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెడుతున్నాను చూడండి. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఈ ఈ మూత తీసిన కానండి ఇంకా మనం గరిటె పెట్టకూడదు, ఎందుకంటే నెత్తాళ్ళు అనేవి ఇరిగిపోతాయి చిన్నవి కాబట్టి మనం పట్టుకర్రతో పట్టుకొని లేదంటే మసిగుడ్డ పట్టుకొని మనం కలపాలి, అంతే తప్ప మనం గరిటె పెట్టకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం. అలాగే టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసాక ఒకసారి మళ్ళీ ఇందాకలాగే పట్టకర్ర పట్టుకొని కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత నేను ఇందాక నెత్తళ్ళు ఉప్పు కారం పెట్టాను కదా, అందులోనే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసి పెట్టుకున్నాను. వాటర్ పోసి అలాగే పట్టకర్రతో కలుపుతున్నాను. అంటే వాటర్ అనేది అందులో నెత్తల్లోకి శుభ్రంగా కలవాలి కాబట్టి కలుపుతున్నాను. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత పెట్టుకున్నాం. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. అలాగే గరం మసాలా పొడి వేసుకున్నాను. గరం మసాలా పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మూత పెడుతున్నాను. మూత పెట్టుకుందాం. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఎగురైతే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇది చూడండి, ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇంకా గ్రేవీ అనేది ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తున్నాను. Okay friends, bye.